హాయ్ అండి, నమస్తే. Rohit Vemula చట్టం ఈ పేరుతో karnataka congress government ఒక కొత్త చట్టం తీసుకుని రావాలని ఆలోచిస్తుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీలకు విద్యా సంస్థల్లో ఎదురయ్యే వివక్ష నుంచి రక్షణ కల్పించాలనేది ఈ చట్టం యొక్క ఉద్దేశమని కర్ణాటక ప్రభుత్వం చెబుతుంది. కాంగ్రెస్ పార్టీ దీన్ని ఒక గొప్ప చట్టంగాను, ఇది ఎంతో సదుద్దేశంతో తీసుకొచ్చిన చట్టంగాను ప్రచారం చేస్తుంది. ఇదే చట్టాన్ని తాము అధికారంలో ఉన్న తెలంగాణలో కూడా తీసుకొస్తామని చెప్తుంది. అయితే ఈ చట్టాన్ని తీసుకొస్తున్న తీరు పట్ల, చట్టంలో ఉన్న నియమాలు, నిబంధనల పట్ల అటు ప్రజల నుంచి ఇటు ప్రతిపక్షాల నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ చట్టం ఏమిటి, దీన్ని ప్రత్యర్థులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని ఒక్కసారి ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీకు Rohit Vemula గుర్తున్నాడా? 2016లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తూ ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. అప్పట్లో ఆయన ఆత్మహత్యకి కుల వివక్ష కారణమని ఎస్ఎఫ్ఐ లాంటి వామపక్ష విద్యార్థి సంఘాలు ఆరోపించాయి. అయితే అప్పట్లో ఈ సంఘటన దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం Rohit Vemula అసలు దళితుడే కాదని, ఆయన ఓబీసీ వర్గానికి చెందిన వ్యక్తి అని, ఫేక్ ఎస్సీ సర్టిఫికెట్తో యూనివర్సిటీలో సీటు సంపాదించాడని తేలింది. అతను దళితుడు కాదని తేలినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అతని పేరును ఉపయోగించి కుల వివక్ష కథనాన్ని రాజకీయ లాభం కోసం తయారు చేసిందనే ఆరోపణలున్నాయి. ఇప్పుడు ఇదే Rohit Vemula పేరుతో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థులకి విద్యా సంస్థలో వివక్ష నుంచి రక్షణ కల్పించడం కోసం ఒక చట్టం తీసుకుని రానున్నట్లు కర్ణాటక ప్రభుత్వం చెబుతుంది. నిజానికి ఎస్సీ, ఎస్టీలకి ఇప్పటికే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉంది. అది చాలదన్నట్టు ఇప్పుడు ఓబీసీలను కూడా కలుపుతూ ఒక చట్టం చేస్తూ అందులో మైనార్టీలకు కూడా స్థానం కల్పించడం పైన ఆందోళన వ్యక్తమవుతోంది. ఇది కేవలం ఓటు బ్యాంకు రాజకీయం అని వ్యతిరేకులు ఆరోపిస్తున్నారు. ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకొని కాలేజీలలో తోటి విద్యార్థుల మీద, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ మీద కక్ష సాధింపు చర్యలకు దిగుతారనే ఆరోపణలు వస్తున్నాయి. ఇది రివర్స్ డిస్క్రిమినేషన్కి దారితీసే ప్రమాదం ఉంది. అయితే కర్ణాటక ప్రభుత్వం మాత్రం ఈ ఆరోపణలు పట్టించుకోకుండా బిల్లు ప్రవేశపెట్టాలనే ప్రయత్నిస్తుంది. పైగా తప్పుడు కేసులకు ఎలాంటి పనిష్మెంట్ ఉంటుంది అనే దాని మీద ఎటువంటి క్లారిటీ కూడా ఇవ్వటం లేదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టులో తప్పుడు కేసులకు కఠిన శిక్షలున్నాయి. కానీ కర్ణాటక ప్రభుత్వం తీసుకొస్తున్న Rohit Vemula చట్టంలో మాత్రం తప్పుడు కేసులకు ఏం చేయాలో క్లారిటీ ఇవ్వడం లేదు. ఈ చట్టం రాజకీయ ప్రేరేపితమని, పైగా సమాజంలో కుల ఆధారిత విభజనలను మరింత పెంచుతుందని విమర్శకులు వాదిస్తున్నారు. బిల్లులో వివక్షకు నిర్దిష్ట నిర్వచనాలు లేకపోవడం, దానితో పాటు అస్పష్టమైన నిబంధనలు ఉండడం వల్ల న్యాయపరమైన చిక్కులు వస్తాయని, పైగా దుర్వినియోగానికి ఎక్కువ అవకాశాలున్నాయనే ఆందోళన కూడా వ్యక్తమవుతుంది.
ఈ చట్టం ఎవరు ఎవరిపై అయినా సరే ఎలాంటి ఆధారాలు లేకుండా వివక్ష కేసులు పెట్టే అవకాశం కల్పిస్తుంది. ఈ చట్ట ప్రకారం సాక్ష్యాలు చూపాల్సిన అవసరం లేదు. పోలీసులు ఎలాంటి వారెంట్ లేకుండా అరెస్టులు చేయొచ్చు. పైగా నిందితుడికి బెయిల్ లభించదు. నిందితుడికి మద్దతుగా ఉండేవారిని కూడా అరెస్టు చేసే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నిందితులే తమని తాము నిర్దోషులం అని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే ఈ చట్ట ప్రకారం 3 సంవత్సరాల జైలు, 1 లక్ష రూపాయల జరిమానా వరకు పడే అవకాశం ఉంది. నిజాలతో సంబంధం లేకుండా నిందితుడికి ప్రమాదాలను గణనీయంగా పెంచుతుంది. ఈ చట్టంలో ఉన్న కఠినమైన రూల్స్ కారణంగా విచారణ సమయంలోనే న్యాయ ప్రక్రియ కూడా ఒక శిక్షగా మారే అవకాశం ఉంది. ఈ చట్టం తప్పుడు లేదంటే పొలిటికల్ మోటివేటెడ్ కంప్లైంట్స్కి దారితీస్తుందనే ఆందోళనలు ఉన్నాయి. కేవలం జనరల్ కేటగిరీ వర్గానికి చెందిన వారి మీదనే కాదు, ఎస్సీ ఎస్టీలు కూడా ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకోవచ్చు. లేదా ఎస్సీ ఎస్టీలు ఓబీసీల మీద, లేదంటే మైనారిటీలు ఎస్సీ ఎస్టీలు ఓబీసీల మీద కూడా కేసులు పెట్టే అవకాశం ఉంది. ఎవరు ఎవరిపైనా సరే ఎలాగైనా సరే వివక్ష పేరు మీద కేసులు పెట్టవచ్చు. ఇలాంటి సందర్భాలలో నేరారోపణ ఎదుర్కొనే వ్యక్తుల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇది సమాజంలో తీవ్రమైన పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది. తమకు ఫ్యూచర్లో ఉద్యోగాల్లోనో లేదంటే హయ్యర్ ఎడ్యుకేషన్ అవకాశాల్లోనో పోటీ వచ్చే అవకాశం ఉండే వారి మీద తప్పుడు కేసులు పెట్టి వారి భవిష్యత్తును దెబ్బతీసే అవకాశం ఉంది. ఈ బిల్లు విద్యా సంస్థలో మెరిట్ మరియు విద్యా స్వేచ్ఛను దెబ్బతీస్తుందనే ఆరోపణలు ఉన్నాయి. ఉదాహరణకు తక్కువ మార్కులు ఇచ్చినందుకు ప్రొఫెసర్లపై కేసులు పెట్టొచ్చనే భయం ఉంది. ఈ చట్టం సమాజంలో కులాల మధ్య విభజనను మరింత పెంచుతుందని, రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించబడుతుందనే భయం ఉంది. అటెండెన్స్, ప్రాక్టికల్ ఎగ్జామ్స్, డిసిప్లిన్ లాంటి విషయాలతో పాటు ఎగ్జామ్స్లో కాపీ కొట్టే వరకు చాలా విషయాల్లో ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది. ఇంతేనా? ఈ లిస్టు వీటికి పరిమితం కాదు. ఈ చట్టం అడ్డం పెట్టుకుని లైంగిక వేధింపులకు పాల్పడే ప్రమాదం కూడా ఉంది. ఉదాహరణకి ఒక అగ్రవర్ణానికి చెందిన అమ్మాయిని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ లేదా ఒక ముస్లిం వర్గానికి చెందిన వ్యక్తి ప్రేమ పేరుతో వేధించినప్పుడు ఆ అమ్మాయి కనుక నిరాకరిస్తే ఆ అమ్మాయి పైన కూడా ఈ చట్ట ప్రకారం వివక్ష పేరుతో కేసు పెట్టే అవకాశం ఉంది. సాక్ష్యాలతో సంబంధం లేదు కాబట్టి పోలీసులు ఎలాంటి వారెంట్ లేకుండా ఆ అమ్మాయిని అరెస్టు చేస్తారు. పైగా బెయిల్ కూడా రాదు. ఇలాంటి సందర్భాలలో ఆ అమ్మాయికి ఉండే ఆప్షన్స్ రెండే: అయితే జైలుకి పోవడం, లేకపోతే తనను వేధించిన వారిని వివాహం చేసుకోవడం. ఈ రెండూ కాదంటే మధ్యవర్తుల ద్వారా కాంప్రమైజ్ చేసుకోవడం, అంతే.
ఏదైనా కొత్త చట్టం చేస్తే అది సమాజానికి మంచి చేసేలా ఉండాలి, అంతేకాని పరిస్థితులని మరింత దిగజార్చేలా ఉండకూడదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే దేశవ్యాప్తంగా రోజురోజుకి పతనం అవుతుంది. అటు అధికారంలో ఉన్న కర్ణాటకలో కూడా డీకే శివకుమార్, సిద్ధరామయ్యల మధ్య కుర్చీ కోసం జరుగుతున్న గొడవల కారణంగా ప్రజల్లో పరువు పోగొట్టుకుంటోంది. ఈ మధ్య జరిగిన ఒక సర్వేలో ఇప్పటికిప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతుందని తేలింది. ఈ పరిస్థితుల్లో ఏదో రకంగా తిరిగి పుంజుకోవాలని భావిస్తూ ఇలాంటి చట్టాన్ని అడ్డగోలుగా ముందుకు తెస్తుందనే వాదనలున్నాయి. కొత్తగా పరిశ్రమలు తీసుకుని రావడం, అభివృద్ధి పనులు చేయడం, కొత్త ఉద్యోగాలను సృష్టించడం లాంటివి చేస్తూ సమాజాన్ని అభివృద్ధి పథంలో నడపడం వదిలేసి సమాజాన్ని ముక్కలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తోందని వ్యతిరేకులు విమర్శిస్తున్నారు. ఇప్పుడు గవర్నర్లు కూడా పెద్దగా చేయడానికి ఏమీ లేదు. గవర్నర్ 3 నెలల్లోగా బిల్లును ఆమోదించాల్సి ఉంటుందని, లేదంటే ఆటోమేటిక్గా బిల్లు ఆమోదం పొందుతుందని సుప్రీంకోర్టు ఇటీవల తీర్పు చెప్పింది. దీంతో గవర్నర్కి కూడా పెద్దగా ఆప్షన్స్ లేకుండా పోయాయి. ఒకవేళ గవర్నర్ రిజెక్ట్ చేస్తే మళ్ళీ అదే బిల్లుని ప్రభుత్వం కనుక పంపితే ఆమోదించాల్సి ఉంటుంది. ఇది కొంచెం ఆందోళన కలిగించే విషయమే. 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదనే మన చట్టాల స్ఫూర్తిని నిలువునా కాలరాస్తూ ఈ చట్టాన్ని ముందుకు తెస్తున్నారు. ఎన్ని అభ్యంతరాలు వస్తున్నా పట్టించుకోకుండా ఇది ఒక గొప్ప చట్టమని, సమాజంలోని అన్ని వర్గాలకి కూడా న్యాయం చేస్తుందనే విచిత్రమైన వాదనని ప్రచారం చేస్తున్నారు. ఇది రాహుల్ గాంధీ గారి కలల పంట అని, ఆయన ఒక గొప్ప ఆలోచనలకు నిదర్శనమని, ఇది ఒక అద్భుత చట్టమని ప్రచారం చేస్తున్నారు. పైగా ఈ చట్టాన్ని తెలంగాణలో కూడా తేవాలని ప్రయత్నిస్తుండడం ఆందోళన కలిగించే విషయమే. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక్కసారి ఈ చట్టాన్ని పునఃసమీక్షించుకొని తదనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఆ భగవంతుని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.